హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల నలభై రెండవ నామం, ఎనిమిది అక్షరాల నామం కుమార గణనాథాంబ. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం కుమార గణనాథాంబాయైనమః అని చెప్పుకోవాలి. కుమారస్వామికి గణపతికి తల్లి అయినటువంటి తల్లి అని చెప్పి అమ్మని ఈ నామంతో మనం పూజించుకుంటాం. కుమార గణనాథాంబ అన్నప్పుడు ఉపాసనాపరంగా యోగపరంగా రెండు రకాలుగా పరిశీలించాలి. గణనాథుడు అంటే గణపతి, కుమార అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వాళ్ళిద్దరికీ అంబ అంటే తల్లి. భాగవతంలో రుక్మిణీదేవి తన పెళ్లికి ముందు అమ్మవారిని పూజ చేస్తూ నమ్మిత నామనంబున అని చెప్పి పోతన గారు వర్ణిస్తే, మూలంలో భవపత్నీం భవానిత్వం స్వసంతానయుతం శివాం అని చెప్పి వ్యాసుల వారు పిల్లలతో ఉన్న అమ్మవారిని పూజించింది అని చెప్పి చెప్తున్నారు. పిల్లలతో పాటుగా పరమేశ్వరుడు కూడా ఉన్నాడు. భవునితో ఉన్న తల్లి భవాని, సంతానంతో ఉన్న తల్లి శివ, శివాని. దీన్ని ధ్యానిస్తే చాలా విశేషం. పిల్లలతో ఉంది అంటేనే తల్లి అని తెలుస్తోంది. ఆ రూపాన్ని ధ్యానిస్తే వాత్సల్యభావం పెంపొందుతుంది. జంబుకేశ్వరంలో అమ్మ అఖిలాండేశ్వరి స్వరూపంలో ఉంటే అమ్మకి ఎదురుకుండా శంకరాచార్యుల వారు గణపతిని స్థాపించారు. అప్పటి నుంచి అమ్మకి రౌద్ర రూపం తగ్గి సౌమ్య కళలతో విరాజిల్లుతోంది. ఆ పిల్లలిద్దరినీ తలుచుకొని ఒక్కసారి అమ్మని తలుచుకుంటే వెంటనే అమ్మ ఆనందించి మనల్ని అనుగ్రహిస్తుందని శాస్త్రవాక్యం. కుమార గణనాథాంబ అంటే అని మనం గనక అమ్మని తలుచుకుంటే అసలు సగం పని పిల్లలిద్దరే చేసి పెడతారు. కురుకుళ్ళ కుళేశ్వరి తర్వాత కుమార గణనాథాంబ ఎందుకు పెట్టారనేది పరిశీలించుకోవాలి. యోగపరంగా గణపతి మూలాధారానికి అధిపతి, ఇది వేదం చెప్తుంది. త్వం మూలాధారే స్థితోస్తి నిత్యం అని చెప్పి వేదం మూలాధార క్షేత్రోస్థితం పరాది చత్వారి వాగాత్మకం ప్రణవ స్వరూప వక్రతుండ మహా అని ముత్తుస్వామి దీక్షితుల వారు చెప్పారు. మూలాధార క్షేత్రంలో కుదురుగా కూర్చుంటాడు గణపతి అంటే కుదురు దేవుడు గణపతి. కుదురు అన్న మాటే అందమైనటువంటి తెలుగు మాట. తీగకి ఉన్న పాదు కుదురు, అది జాగ్రత్తగా ఉంటే, అది బలంగా ఉంటే చెట్టుకి పాదుకి ప్రమాదం ఉండదు. కుండలిని అనేటువంటి తీగకి మూలాధారం కుదురు, ఆ కుదురు దగ్గర కూర్చున్న దేవత గణపతి. కుదురు కుదిరితే అంతా కుదురుతుంది. అంటే పాదులో కొద్ది నీరు పోస్తే చెట్టంతా పండినట్టు గణపతిని మనం గట్టిగా పట్టగలిగితే మిగతావన్నీ కూడా ఆయన పండిస్తాడు. ఏదైనా మనం పూజ చేసుకునేటప్పుడు ముందు పసుపు గణపతిని చేసి పూజ చేస్తాం. అంటే వెంటనే అయిపోయిన తర్వాత ఉద్వాసం చెప్పి పక్కన పెడతాం.
ఏదో గణపతి పూజ చేసాం పక్కన పెట్టాం అనేది కాదు. ఈ పూజ సవ్యంగా జరిగితే తర్వాత జరిగేటువంటి పూజకి ఎక్కడా ఆటంకం లేకుండా ఈ స్వామి చూసుకుంటారు. కాబట్టి ముందు మనం పసుపు గణపతితో పూజ చేస్తాం. అంటే గణపతిని ఆరాధన చేస్తే తర్వాత జరిగేటువంటి ఎటువంటి కార్యక్రమానికి కూడా అడ్డం లేకుండా చూసుకునే బాధ్యత ఆయన తీసుకుంటాడు. కుమారస్వామి, గణపతి ఇద్దరూ కూడా శివశక్తుల స్వరూపమే, ఇద్దరూ వేరువేరు కాదు. సుబ్రహ్మణ్యానికి ఐదు ముఖాలు అయ్యవి అయితే ఒక్క ముఖం అమ్మది, కార్తికేయుడు ఆరు ముఖాలు గలవాడు. గణపతికి కింద శరీరం అంతా అమ్మ ఇచ్చింది, పైన ఉన్నటువంటి శిరస్సు శివానుగ్రహం. ఈ రెండిట్లో ఇద్దరికి రెండూ కలిసే ఉంటాయి. శివశక్తుల స్వరూపం వీళ్ళు. సుబ్రహ్మణ్యుడు, గణనాథుడు ఉభయులు కూడా శివశక్తి స్వరూపాలు. గణపతి మూలాధారంలో స్థిరంగా కూర్చున్నాడు. అక్కడ సాధన వల్ల కుండలిని ఉత్థానమవుతోంది. ఈ రెండు శివశక్తుల స్వరూపాలే. అందుకే పుత్రుల స్థానం శివశక్తి మూలాధారం వద్దకు ఎలా వెళ్ళిందంటే సహస్రారం దగ్గర ఉన్నటువంటి తేజస్సే మూలాధారానికి ప్రసరిస్తుంది. కైలాసంలో ఉన్న తేజస్సు అంటేనే శివపార్వతులు. ఆ తేజస్సే మూలాధారానికి దిగింది. దిగిన తర్వాత అక్కడి నుంచి కుండలిని దగ్గర సర్పరూపంగా లేచింది. మళ్ళీ లేచినప్పుడు ఆరు చక్రాల మీద పాకింది. సుబ్రహ్మణ్యుని సర్పస్వరూపంగా మనం భావించడంలో ఇది కూడా ఒక అర్థం. ఆరు చక్రాల మీద నుంచి వెళ్ళి సుబ్రహ్మణ్యుడు ఆరుముఖం, ఆరు ముఖాల వాడయ్యాడు. ఆరు చక్రాల్లోంచి వెళ్ళినటువంటి తేజస్సు మూలాధారంలో ఉన్నటువంటి తేజస్సు. కురుకుళ్ళ కుళేశ్వరి దగ్గర కుమారగణనాథాంబా నామం ఉండడం అనేది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక గొప్ప విషయం. దేవగణాలన్నీ కదుపుతాడు అంటే మొత్తం దేవగణాలు ఒక్క స్తంభంలో ఉన్నాయి. మూలాధారం నుండి ఆజ్ఞాచక్రం వరకు ఉన్నటువంటి ఆరు చక్రాలు అంటారు, కానీ ఒక చక్రానికి ఇంకొక చక్రానికి కింద కొన్ని భూమికలు ఉంటూ ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కళ్ళు అధిపతి. అన్ని దేవతల యొక్క సమిష్టి రూపం కుదురులో కూర్చున్నటువంటి గణనాథుడు. ఇలా ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు కూడా మూలాధారం నుంచి సహస్రారం లోపల ఉంటారు. ఇందరు దేవతలని కలిపి ఒకదానిలోంచి తీసుకెళ్తుంది కుండలిని. అది దేవసేనాపతి. ఆ దేవసేనాపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు పిల్లలతో కూర్చుంటారు. అంటే బయటికి చూస్తే అది పరివారమూర్తి, గట్టిగా ఆలోచిస్తే అసలు అదే యోగం. ఇంకా గట్టిగా ఆలోచించామనుకోండి అసలు అదే తత్వం కూడా. ఇంత గట్టిగా ఆలోచించవలసినటువంటి మతం పేరే హిందూ మతం. మనం హిందువులం, మనకిది గర్వకారణం.
ఇలాంటి తల్లిని మనం ఉపాసిస్తే వచ్చేటువంటి ఫలితాలు కూడా వరుసగా శివశక్తుల నామాలుగా ఉన్నాయి. ఈ నవశక్తులన్నిటికీ అందరికీ కావాల్సిందే ఇవి విభూతులుగా చెప్పబడుతున్నాయి. ఇవన్నీ కూడా అమ్మ రూపాలు. సృష్టిలో అందరూ కూడా మేలే కోరుకుంటారు. మేలు అంటే మనం సంతోషంగా ఉండాలి, జ్ఞానంతో ఉండాలి, ధైర్యంతో ఉండాలి, శాంతితో ఉండాలి. అప్పుడు ఎప్పుడూ కూడా శుభాలు కలుగుతూ ఉంటాయి. మంచి వర్చస్సుతో ఉండాలి, ఆనందంగా ఉండాలి. మనకు అడ్డు వచ్చినటువంటి ఏ అడ్డంకులైనా సరే తొలగిపోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి ఇవ్వడానికి రూపం తుష్టి పుష్టిమతి ధృతి శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని, ఇవన్నీ అందరికీ కావాలి. సృష్టిలో మనకి కావాల్సిన గొప్ప శక్తులన్నీ కూడా దేవతలే. అవి తెచ్చుకోవడం కోసం చేసే సాధనే మనం చేసుకుంటున్నటువంటి దేవతా పూజ. కుమారస్వామి వినాయకు వినాయకుడికి తల్లి అని ఒక అర్థం. అక్షరంలోని అచ్చు భాగాన్ని సూచించే కుమారస్వామికి, హల్లు భాగాన్ని సూచించే గణపతికి తల్లి అయినటువంటి వాగ్దేవతా స్వరూపిణి అయినటువంటి అమ్మ అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం త్రీం కుమారగణనాథాంబాయైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.